నిర్మలా సీతారామన్ గారు ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణ పదాన్ని ఉచ్చరించలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట విభజన చట్టంలో పొందపరిచే విధంగా పనిచేస్తానని చెప్తూ కేటాయింపులు చేస్తానని చెప్తూ కేవలము మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యంగా అమరావతి నగర నిర్మాణానికి పదిహేను వేల కోట్లు ప్రతి సంవత్సరం అదేవిధంగా మరి శ్రీకాకుళం నుండి చెన్నై వారికి కారిడార్ ఇండస్ట్రియల్ కారిడార్ గురించి వెళ్లి ప్రస్తావించడం జరిగింది మరి తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి హైదరాబాద్ నుండి బెంగళూరు అని ప్రస్తావించారు కానీ హైదరాబాద్ నుండి బెంగళూరుకి కేవలము నూట యాభై కిలోమీటర్లు మాత్రమే తెలంగాణలో ఉంటుంది మిగతాదంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతం ఉంటుంది నిజంగా తెలంగాణకి కారిడార్ ప్రకటించదలుచుకుంటే హైదరాబాద్కు నాగ్పూర్ ప్రకటిస్తే యావత్ తెలంగాణ జిల్లాలో ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో కూడా మరి ఆ కారిడార్ ఉపయోగపడవచ్చు అయితే మరి పోలవరం ప్రాజెక్టుకి మరి జాతీయ హోదా ఇవ్వడం జరిగింది ఇప్పటికే చాలా కేటాయింపులు చేశారు ఇంకా చేస్తామని చెప్తున్నారు మంచిదే దానికి ఎవరికి అభ్యంతరం లేదు కానీ తెలంగాణ రాష్ట్రానికి గోదావరి నది పైన కృష్ణానది పైన జాతీయ ప్రాజెక్టు గురించి వెళ్ళి చాలా రోజుల నుంచి వెళ్ళి మరి డిమాండ్ చేస్తున్నప్పుడు కూడా మరి నిర్మలా సీతారామన్ గారు ప్రస్తావించకపోవడం చాలా దురదృష్టము ఈ బడ్జెట్ కేవలము చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నితీష్ కుమార్ గారి ఈ రెండు రాష్ట్రాలకి పెద్ద ఎత్తున కేటాయింపులు చేసిన విషయాన్ని చాలా స్పష్టంగా ఓపడుతున్నాయి మరి ఈ రోజు పార్లమెంట్లో బీజేపీకి ఎనిమిది మంది కాంగ్రెస్ కి ఎనిమిది మందిని తెలంగాణ ప్రజలు గెలిపించారు మరి ఈ పదహారు మంది పార్లమెంట్ సభ్యులు బీజేపీ ఎనిమిది మంది కాంగ్రెస్ కు సంబంధించిన ఎనిమిది మంది మరి ఈ బడ్జెట్ చర్చలో పాల్గొని తెలంగాణకు రావలసినటువంటి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట విభజన చట్టంలో ఉన్నటువంటి గాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ అదేవిధంగా ఉప ఉపకర్మాగారం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ నవోదయ విద్యాలయాలు జాతీయ ప్రాజెక్టులు రైల్వే లైన్ల గురించి వెళ్ళి పట్టుబట్టి ఈ బడ్జెట్ ముగింపు రొప్పట వాటి కూడా సాధించుకోవాలని చెప్పి కూడా నేను పదహారు మంది పార్లమెంట్ సభ్యులు ముఖ్యంగా బీజేపీ ఎనిమిది కాంగ్రెస్ ఎనిమిది సంబంధించిన వాళ్ళని నేను కోరుతున్నాను మేము పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి సందర్భంలో చాలా విషయాలపై పోరాటం చేశాం కొన్ని సాధించాము ఇంకా కొన్ని సాధించుకోవాల్సి ఉన్నాయి కాబట్టి మీరు కూడా అదే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను జై తెలంగాణ